ఎవరి గురించి నాకు సంబంధం లేదు, నేను మాత్రం కాంగ్రెస్ ఎమ్మెల్యేనే, కాంగ్రెస్తోనే పనిచేస్తున్నా, చేస్తానని బాంబు పేల్చారు దానం నాగేందర్. జస్ట్ మద్దతుదారు మాత్రమేనని, మా పార్టీ ఎమ్మెల్యే అయితే కాదంటుంది హస్తం పార్టీ. ఈ నేపథ్యంలో ఇంతకీ దానం ఏ పార్టీ? తెలంగాణ రాజకీయాల్లో పార్టీ జంపింగ్ ఎమ్మెల్యేల వ్యవహారం ఆసక్తికరంగా మారింది. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేలలో 5గురి విషయంలో speaker gaddam prasad ఇప్పటికే నిర్ణయం ప్రకటించారు. 10 మంది ఎమ్మెల్యేలలో 5గురు ఎమ్మెల్యేలు పార్టీ మారారనడానికి సరైన ఆధారాలు లేవని స్పీకర్ పిటిషన్ కొట్టేశారు. మరో 5గురు ఎమ్మెల్యేల విషయంలో మాత్రం ఎటువంటి తీర్పు ప్రకటించలేదు. అయితే ఆ 5గురిలో ఒకరైన దానం నాగేందర్ ఇంతవరకు స్పీకర్ నోటీసులకు వివరణ ఇవ్వలేదు. ఒక పక్క కేసు విచారణ సీరియస్ గా జరుగుతున్న టైంలో తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానంటూ దానం నాగేందర్ ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. అంతేకాదు, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఫామ్ మీద సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు. దీంతో దానం విషయంలో ఫిరాయింపు వివాదం కీలకంగా మారింది. మిగతా 9 మంది ఎమ్మెల్యేల విషయం పక్కన పెడితే దానం మ్యాటర్ అంత స్పెషల్గా మారింది. దానం పార్టీ మారారని అనడానికి కాంగ్రెస్ బీఫామ్పై పోటీ చేయడమే కీలక ఆధారం. ఈ నేపథ్యంలో స్పీకర్ నోటీసులకు కూడా ఇప్పటి వరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు. తాను పార్టీ మారానని చెప్పడానికి బలమైన ఆధారాలు ఉండడంతో ఏదో ఒకరోజు చర్యలు తప్పవని దానం భావిస్తున్నారట. ఇదే అంశాన్ని ఇటు రాష్ట్రంలో అటు ఢిల్లీలో పార్టీ పెద్దల దగ్గర దానం ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు రెడీగా ఉన్నానని చెబుతూనే పార్టీ పెద్దల దగ్గర దానం ఒక కండిషన్ పెట్టారట. కాంగ్రెస్లో జాయిన్ అయ్యేటప్పుడు దానం తన మనసులోని మాటను పార్టీ హైకమాండ్కి చెప్పేశారట. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు కూడా ఇదే కండిషన్తోనే పోటీ చేశారట. లోక్సభ ఎన్నికల్లో ఓడితే ఖచ్చితంగా మంత్రివర్గంలో ఛాన్స్ ఇవ్వాలని కోరారట. ఇటీవల ఫిరాయింపుల వ్యవహారం సీరియస్గా మారడంతో ఢిల్లీ వెళ్లి పార్టీ పెద్దలతో సంప్రదింపులు చేశారు. తనకు మంత్రి పదవి ఇస్తే రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి గెలుస్తానని పార్టీ పెద్దలకు చెప్పారట. దానం ఈ విషయం చెప్పి దాదాపు నెల రోజులు గడుస్తున్నా పార్టీ అధిష్టానం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదట. ఇక ఆలస్యం చేస్తే తనకి ఇబ్బంది తప్పదని గ్రహించిన దానం తనకి తాను మీడియా ముందుకొచ్చి ఓపెన్ అయ్యారట. తాను కాంగ్రెస్లోనే కొనసాగుతున్నానని దానం కావాలని క్లారిటీ ఇచ్చినట్లు చర్చ జరుగుతోంది.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ బీఫామ్ పై పోటీ చేసిన ఆధారం ఉండడంతో దానంపై స్పీకర్ చర్యలు తీసుకుని మిగతా నలుగురు ఎమ్మెల్యేల పిటిషన్లను కొట్టివేస్తారని ప్రచారమైతే జరుగుతోంది. మొత్తానికి దానం నాగేందర్ తనకు తాను కాంగ్రెస్లో ఉన్నానని ప్రకటించడంతో స్పీకర్ నిర్ణయం తీసుకోక తప్పదన్న టాక్ కూడా వినిపిస్తోంది. కానీ ఒకే ఒక్క స్టేట్మెంట్తో ఖైరతాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్కు ఉప ఎన్నిక తప్పదనే క్లారిటీ ఇచ్చారు దానం. మంత్రి పదవి కోసం ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో, హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.